Hi friends, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? నేనైతే ఈరోజు మీతో ఒక ఫన్నీ ఇన్సిడెంట్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటంటే మా హన్సి పాప ఎంత తింగర పిల్ల అంటే, నైట్ ఏమైందంటే నేను కింద మా పిల్లలు బెడ్ పైన పడుకున్నారు, నేను కింద పడుకున్నాను. పడుకుంటే ఇంకా సగం రాత్రిలో మా హని పాప అమ్మ అని పిలిచింది. నేనేం చేశాను, నేనేమో ఆ హని అనేసరికి తనేం మరి మాట్లాడలేదు. మాట్లాడకపోయేసరికి సరేలని ఊరుకున్నా. నేను మళ్ళీ పడుకుని పోయాను. మళ్ళీ ఒక 10 minutes అయ్యాక లేచిందండి. లేచి నా తల ఎక్కడైతే ఉంటుందో కరెక్ట్గా నేను కళ్ళు తెరిస్తే నా ముందు కనిపించేలాగా ఇంకా వచ్చింది. వచ్చి చూసేసరికి నేను చీకట్లో చూసి నేను అంటే మనకు భయం అనిపిస్తుంది కదా, అలాగనా ఎలాగనా చెప్పి ఎలాగనా నేను వచ్చేసరికి నా అరుపు విని అమ్మో నువ్వు రారా నువ్వు రారా ఫన్నీగా ఉంటుంది. వద్దులేమ్మా ఉన్నాయి. అయితే నా అరుపు చూసి తను హడలెత్తిపోయి దెబ్బకెళ్ళి ఎక్కడి నుంచి లేచింది అక్కడే పడుకుని పోయి, కనీసం నేను హనీ ఏమ్మా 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 అని అనేసరికి కనీసం ఇంకా అంటే ఆ భయంతో హడిలిపోయి మరి కనీసం పక్కకు కూడా తిరగబడలేదండి. అలా చేసింది ఓవర్ యాక్షన్. యాక్చువల్ ఎంతసేపు హారర్ మూవీస్ హారర్ మూవీస్ అంటదండి, ఓ తెగ ధైర్యం ఉన్న దానిలాగా. నైట్ ఏమో అలా చేసింది అనమాట.
నువ్వెందుకు మరి భయపడతావు? నీకేం ధైర్యం ఉందా?
మరి ఇప్పుడు మనం నిద్రలో ఉన్నప్పుడు సడన్ గా ఒక మనిషి వచ్చి మన ముందు చీకట్లో నిల్చుంటే ఎలా ఉంటుంది చెప్పండి?
నువ్వెందుకు కళ్ళు తెరిచావు ఫస్ట్ అది చెప్పు.
కళ్ళు తెరిచా, నార్మల్ గా మెలకు వచ్చింది, కళ్ళు తెరిచాను. తెరవకూడదా ఏంటి?
తెరవకూడదు, అది నువ్వు చేసిన మిస్టేక్.
సరే నేను చేసిన తప్పే కళ్ళు తెరవడం, కానీ నువ్వు భయపడ్డావుగా, భయపడి అమ్మో అనుకుని వెళ్ళి పడుకున్నావుగా మంచం మీద, అవునా కాదా? భయపడ్డావు లేదా?
భయపడలే.
భయపడ్డావు భయపడ్డావు భయపడ్డావు.
భయపడలే. భయపడలే. నువ్వు భయపడ్డావు ఫస్ట్.
అసలు ఫ్రెండ్స్ 4 సార్లు పిలిచా ఫ్రెండ్స్, తర్వాత హని హని అంటే మరి కదలలే ఫ్రెండ్స్, భయంతో బెక్కైపోయి ఉండిపోయింది. ఇంకా బయటకేమో పెద్ద ధైర్యం లాగా పెద్ద డాగ్ మాట్లాడేస్తుంది. ఎంత మా చెర్రిగాడికి హారర్ మూవీస్ అంటే భయం అనమాట చెప్పాలంటే. వాడేమో చూడటానికి ఇష్టపెట్టుకోడు, వాడు వద్దు వద్దు అంటే ఈవిడ గారు ఎంతో ధైర్యవంతురాల్లాగా పెట్టేస్తుంది. నువ్వు కావాలంటే వేరే రూమ్లోకి వెళ్ళుకో, నువ్వు ఆడుకో, నీ బొమ్మలతో ఆడుకో, అలాగా ఇలాగా అని చెప్పేసి పెట్టుకొని చూస్తుంది. ఇంక ఇది చూసిన చాలా నన్ను కూడా కూర్చొని చూడమంటది. నైట్ల పరిస్థితి ఇలా ఉంటుంది పిల్లల పరిస్థితి. కాకపోతే ఒకటి ఫ్రెండ్, మా హనీ పాప ఎప్పుడు కూడా నాతో కలిసి కూర్చొని సినిమా చూడాలని కోరుకుంటుంది. నేను ఒక పక్క వంట చేస్తూ ఉంటే అమ్మ రామ్మ సినిమా, నీకు నచ్చిన సినిమా ఏదో చెప్పమ్మా అని, తనకు నచ్చకపోయినా సరే నాతో పాటు చూడడం కోసం నాకు నచ్చిన సినిమా పెడుతుంది అనమాట. హన్సి పాప స్వీట్ గర్ల్.
అంత లేదు.
నిజం నిజం.
లేదు.
ఇంకొకసారి పిలిచేవంటే రాను అయితే, సరేనా?
సరే రాకు.
చూసారా, మంచి చెప్పినా సరే ఒప్పుకోరు, పొగిడినా పొగిడించుకోరు, తిడితే తిట్టించుకుంటారు. అంతేనా? అంతేనా? Tell me.
అతేనా?
హన్సి పాప ఇయర్, హన్సి పాప యాక్చువల్లీ ఒక యాపిల్ స్కూల్లో చదువుతుందండి. ఆ స్కూల్లో 5th class వరకే ఉంటుంది. సో పిల్లల్ని ఇద్దరిని కూడా వేరే స్కూల్కి చేంజ్ చేస్తున్నాం అనమాట. మేమైతే వేరే స్కూల్లో మా పిల్లలకి సెకండ్ లాంగ్వేజ్గా తెలుగు తీసుకుంటున్నామండి.
అది కూడా చెప్పేస్తావా?
చెప్పాలి, సెకండ్ లాంగ్వేజ్గా తెలుగు తీసుకుంటున్నాము.
ఎందుకు?
ఎందుకంటే హిందీ కూడా తీసుకోవచ్చు, బట్ హిందీ అనేది మనకి మదర్ టంగ్ కాదు, తెలుగు అనేది మదర్ టంగ్ కదా. సో తెలుగుకి ఆ మాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము తెలుగు తీసుకుంటున్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే హిందీ అనేది మనం ఎక్కడికి వెళ్ళినా అవసరం. రాయటం అంటే ప్రజెంట్ వీళ్ళకి రాయటం చదవటం అయితే వచ్చు కదా, సో ఇంకా అది సరిపోద్ది. మాట్లాడటం అంటారా, ఎలాగో హైదరాబాద్లో అంటే మాట్లాడటం అంటే మనం ఎదుటి వ్యక్తులతో మనం డైలీ మాట్లాడుతూ ఉంటే వచ్చేస్తుంది కాబట్టి నో ప్రాబ్లం అండి. సో వాళ్ళకి స్కూల్లో కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఉండే అవకాశం ఉంటుంది హిందీ లాంగ్వేజ్ వాళ్ళు. బట్ మదర్ టంగ్ ఇంపార్టెంట్ అని చెప్పి మేమైతే తెలుగు తీసుకుంటున్నాం. మీరైతే మీ పిల్లలకి మదర్ టంగ్ తీసుకుంటారా లేకపోతే ఏంటి అనేది కామెంట్ చేయండి వీడియో చూస్తే. అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్.
అమ్మ నా బుక్స్ కవర్ వేసేటప్పుడు వీడియో తీ.
మా పాప బుక్స్కి కవర్స్ అట్టలు వేసుకుంటుంది, అప్పుడంట తనే వేసుకుంటుంది, నేను వేయొద్దంట, వీడియో చేయమంటుంది, చేస్తా.
నువ్వు వేస్తా అంత రాంగ్, నువ్వు రాంగ్ వేస్తావు.
అది మరి నేను వేస్తే రాంగ్ వేస్తానంట,
అవును, నువ్వు కట్ కాదు, కట్ చేస్తావు మిడిల్లో, అలా కట్ చేయాలి.
గోల. సరే నేను వేస్తే అట్టలు రాంగ్ వేసేస్తానంట, తనైతే నీట్గా వేసుకుంటుందంట.
స్టిక్కర్స్ కొనుక్కుంటా ఈరోజు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారా?
అక్క దీంట్లో చాలా ఇస్తారు.
ఇలానే అంటే లోపల లోపల భయపడి బయటకు భయపడినట్టు యాక్ట్ చేస్తారా?